మమ్మీ, ఈరోజు ఏం చేస్తున్నావు?
chicken చేస్తున్నా, మన విలేజ్ టైపు నాటుకోడి టేస్ట్ ఎలా ఉంటుందో అలా చేసి చూపిస్తా.
విలేజ్ స్టైల్లో.
ఇది
ఇది మన
బాయిలర్ కోడి కానీ నాటుకోడి టేస్ట్ లాగానే చూపిస్తా చేసి.
ఓకే, ఆ టేస్ట్ వస్తుంది అనమాట.
ఆ టేస్టే వస్తుంది, సేమ్ నాటుకోడి తింటున్నావా అన్నట్లు ఉంటుంది.
సో ఫస్ట్ ప్రాసెస్ ఏంటి?
ఫస్ట్ స్టవ్ ముట్టించుకుందాము. బగాన్ని పెట్టుకుందాం. ఇక బగాన్ని వేడైంది, ఇప్పుడు నూనె వేసుకుందాం. ఇక 3 చెంచాలు దీంతో మిరపకాయలు వేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిరపకాయలు పెద్దవి 2 కోసుకున్నాం చిన్న చిన్న ముక్కలు. అట్లే ఉల్లిగడ్డ కూడా వేసుకుందాం.
సో ఉల్లిపాయలు మిరపకాయలు బాగా మగ్గాలి.
ఇవి 2 వేసినాం కదా, ఉల్లిగడ్డలు మిరపకాయలు వేసినాం కదా. ఇప్పుడు టమాటా వేసుకుందాము సైడ్లకు. ఇవన్నీ ఒకటేసారి అయిపోతాయి అన్నట్టు.
సో టొమాటోలు అట్లా సైడ్కి వేయాలి.
నేను ఎప్పుడైనా ఇట్లనే వేస్తాయి, తొందరగా అయిపోతాయి.
అంటే తొందరగా మగ్గిపోతాయి.
ఇవి గోలక ముందే ఉల్లిగడ్డ మీద వేస్తే ఈ టమాటా పదనుకు అవి గోలే గీలాయి. ఇలా వేస్తే ఇవి టమాటాలు గోలుతాయి, ఇవి గోలుతాయి, అన్నీ గోలుతాయి. ఇక ఉల్లిపాయలు రెడ్ రెడ్గా అయినాయి. ఇప్పుడు ఇవన్నీ టమాటాలు మిరపకాయలు అన్నీ కలుపుకుందాం ఇక మంచిగా. ఇలా టమాటాలు మగ్గిపోతాయి, ఉల్లిగడ్డ మగ్గుతుంది, అన్నీ మగ్గుతాయి. పసుపు వేసుకుందాం. అల్లం వెల్లిగడ్డ వేసుకుందాము 2 స్పూన్లు. ఇప్పుడు ఉప్పు కూడా వేసుకుందాము, పైన వేసుకుందాం ఒకటేసారి.
టొమాటోలు కూడా గుజ్జు గుజ్జులాగా అయిపోయినాయి, మెత్తగా అయిపోయినాయి.
మొత్తం అయిపోయింది. రుబ్బినట్లే అయిపోతాయి.
హ్మ్.
ఇక ఉల్లిగడ్డ గోలినాక వేస్తామంటే మళ్ళీ ఉల్లిగడ్డకి ఎంత టైం పట్టిందో టమాటా కూడా అంత టైం పడుతుంది.
హ్మ్.
ఇక అన్నీ మంచిగా మగ్గినాయి. నూనెలో టమాటా, ఉల్లిగడ్డ అన్నీ, అల్లం వెల్లిగడ్డ కూడా మగ్గింది. ఇప్పుడు chicken వేసుకుందాం. మంచిగా కడిగి 4-5 సార్లు కడిగిన మంచిగా కొన్ని ఉప్పులు, కొంచెం ఉప్పు వేసి మంచిగా వాటర్ పోసి పెట్టిన.
హ్మ్.
అంటే ఆ ఉప్పు ఎందుకు వేసిన అంటే ఈ పీసుకు పడుతుంది మంచిగా వాటర్లో పట్టి.
హుహు.
ఇప్పుడు నూనెలో ఉడికించుకుంటాం కదా, సూపర్ టేస్ట్ వస్తుంది పీసు.
హ్మ్.
ఉప్పు వేసి కడిగి చల్లొద్దు,
హ్మ్.
మంచిగా కడిగినాక మంచినీళ్ళు పోసి ఉప్పు వేసుకోవాలి. chicken వేసుకుంటున్నాం. ఇప్పుడు మంచిగా ఇలా కలుపుకుందాం. ఇలా చేసుకుంటే నాటుకోడి టేస్టే వస్తుంది. ఇప్పుడు ఇలా ఉల్లిగడ్డలా ఉప్పు వేసాం కదా, ఇప్పుడు నూనెలో మగ్గనని chicken కూడా వేసాం కదా, మంచిగా నూనె ఉప్పు అన్నీ పీసులో పడతాయి. కొంచెం 5 నిమిషాలు ఇట్నే ఉడికించుకోవాలి.
హ్మ్.
ఇక 5 నిమిషాలు ఇది వేసి chicken వేసి నూనెలో మంచిగా ఉడికితామన్నా కదా, ఉప్పు వేసి మంచిగా పీసుకి ఉప్పు అనేది మంచిగా పడుతుంది నూనెలో.
హ్మ్.
ఈ chicken ఉన్న వాటర్ ఊరుతాయి కదా. ఇప్పుడు కారం వేసుకోలేం కదా, ఇప్పుడు కారం వేసుకుందాం. ఇక పీస్ ఎంత మంచిగా ఇట్లా మగ్గాలి. పైన కారం వేసుకున్నాం. ఇప్పుడు 3 చాలు. ఆ స్పూన్ తోటి 3 చెంచాలు వేసిన సరిపోతుంది.
ఇంకా ఇట్లా బాగా ఉప్పు కారం మంచిగా పీసుకు పట్టాలి. కారం ఇప్పుడు వేసినా కదా మంచిగా పీసు కట్టేట్లు కలుపుకున్నా. పుదీనా కొంచెం ధనియాల పొడి వేసుకుందాం.
ధనియాలు వేయించి పొడి కొట్టుకున్నది.
ఇక ఇప్పుడు అన్నీ ఇప్పుడు మసాలా వేసి ధనియాల పొడి వేసి పుదీనా వేసి కారం వేసి కలిపినా కదా, ఒక 2 నిమిషాలు మగ్గనిల్ల నూనెలనే. ఇంకా ఇక్కడ మసాలాలు chicken లేనికి మసాలాలు, ఇంత కొబ్బరి, కొన్ని గసాలు, కొంచెం షాజీరా, నాలుగే నాలుగు మిరియాలు, నాలుగే మిరియాలు, ఇక 4 లవంగాలు. ఎందుకంటే జరగ మిరియాలు ఘాటు ఎక్కువ ఉంటాయి కదా, అందుకే 4 మిరియాలు తీసుకుని 4 లవంగాలు తీసుకుని. ఈ కొబ్బరి చిప్ప కాల్చుకుందాము. ఈ పొయ్యి మీద కాల్చుకుందాం. కాలుస్తేనే, పొయ్యి మీద కాలుస్తేనే టేస్ట్ బాగా వస్తుంది.
సో మనకి నాటుకోడి ఫ్లేవర్లో రావాలంటే
రావాలంటే ఇలాగ చేసుకోవాలి.
సో ఇక్కడ chicken కూడా ఉడుకుతూ ఉంటుంది.
ఇక కాలింది, స్టవ్ బంద్ చేసుకుందాం. ఇలా కాల్చుకోవాలి మంచిగా. ఎక్కువ మాడిపోతే కూడా మంచిగా ఉండదు. ఇలానే కొన్ని వాటర్ వేసుకుందాం. ఇలా ఎప్పుడైనా నూనెలో మంచిగా పీసు ఉడికినాకనే, కారం ఉప్పు పట్టినాకనే వాటర్ పోసుకోవాలి. లేకుంటే ఏంటంటే ఇట్లా వేసి కలిపాక నీ వాటర్ పోస్తే పీసు కడిగేసినట్లు అవుతుంది సప్ప సప్పగా. ఇది మస్తు టేస్ట్ ఉంటుంది. నువ్వు నాటుకోడి తింటున్నా బాయిలర్ కోడి తింటున్నావా అంటావు. ఇక మిక్సీలో వేసుకుందాం. ఇప్పుడు గసాలు వేసుకుందాము. ఇక షాజీరా, ఇక 4 మిరియాలు, ఇక 4 లవంగాలు, ఇక ఈ కొబ్బరి కూడా ఇలా ముక్కలు చేసి వేసి పేస్ట్ పట్టుకొని వస్తా.
కొబ్బరి అట్లనే కాదు, చిన్న చిన్న ముక్కలు చేసి
చిన్న ముక్కలు చేసి వేసి పేస్ట్ పట్టుకొస్తాను.
ఓకే.
ఎందుకంటే మీకు చూపిస్తాను, మళ్ళీ కొబ్బరి వేయలేరు కదా అంటారని. ఇది ముక్కలు చేయాలి కదా, వేసి మిక్సీ పట్టుకొని వస్తారు, రుబ్బుకొస్తా, వాటర్ పోసి రుబ్బుకొస్తా, పేస్ట్ చేసుకొస్తా.
ఓకే. పేస్ట్
ఇక వాటర్ పోసి ఉడికించుకుందాం అన్నా కదా, వాటర్ పోసి ఉడికించుకొని ఇక ఇది మసాలా పట్టుకొస్తాను కదా, మిక్సీ పట్టుకొచ్చిన
కొంచెం వాటర్ వేసి పేస్ట్ కూడా వేసుకుందాం.
పేస్ట్ చేసుకొచ్చిన. ఇది ఒకసారి మళ్ళీ ఇట్లా కలుపుకుందాం. ఈ మసాలా ఇప్పుడు పట్టుకొచ్చిన మసాలా వేద్దాం. ఇప్పుడు మసాలా వేసినా కదా, మసాలా కలుపుకుందాము.
ఈ chicken curry వేసుకొని జొన్న రొట్టెకి, పూరీకి, చపాతీకి అదిరిపోతుంది.
బగారా రైస్కు సూపర్గా
సో పేస్ట్ వేయగానే గ్రేవీ అనేది చిక్కగా అయిపోయింది.
చిక్కగా అయింది. ఎట్లుంటేనే మంచిగా. మరి వాటర్ పోసి పలసగా నీళ్ళు నీళ్ళు ఉంటే బాగుండదు. మసాలా వేసినాం కదా, ఇప్పుడు ఈ మిక్సీకి ఉన్న వాటర్ పోతాము. మిక్సీ అంటే మసాలా ఉన్నది కదా, అందుకని.
సో వేస్ట్ చేయకుండా అనమాట. అట్లనే వాటర్ కూడా కొన్ని పోసినట్టు ఉంటుంది మళ్ళీ.
కొన్ని అయిపోయింది. ఎందుకంటే పచ్చివాసన పోయిన దగ్గర మళ్ళీ ఉడకాలి కదా. ఇంకా 5 నిమిషాలు ఉడికించుకున్నామంటే కర్రీ రెడీ. మూత పెట్టుకుందాం ఇప్పుడు. ఇక ఆల్మోస్ట్ తయారైంది చికెను. ఈ ఆయిల్ మొత్తం తేలింది. ఒకసారి ఇట్లా అనుకొని కొత్తిమీర వేయలేం కదా, కొత్తిమీర వేసుకుందాం ఇప్పుడు లాస్ట్కు. ఇక కొత్తిమీర వేసుకున్నాం కదా, రెడీ అయింది. స్టవ్ బంద్ చేసి దించుకుందాం. ఇక
సో మన నాటుకోడి స్టైల్లో chicken curry అయితే రెడీ అయిపోయింది.
chicken
సో ఫైనల్లీ మన chicken curry అయితే
నాటుకోడి స్టైలు చేసిన
నాటుకోడి టేస్ట్లో.
టేస్ట్లో సేమ్ నాటుకోడి ఇది. ఉడుకుతుంటే అదే స్మెల్ వస్తుంది. నేను చేసేలాగా చేయరి, సేమ్ అట్లనే వస్తుంది.
మసాలా సింపుల్గా ఉంది, ఎక్కువ ఏ మసాలా ఏం లేదు.
సూపర్ నాటుకోడి స్టైల్లో చేసిన సూపర్ అంటే సూపర్. ఇప్పుడు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి మీకు. ఇలా చేసుకొని తినండి.
సో మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మమ్మీ ఇంకేం చేయాలి?
సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి. బాయ్ బాయ్.
గంట కొట్టండి.
గంట కొట్టండి.
Bye bye.
Bye.